Hi hello welcome back to my channel tarugu Sukanya YouTube channel. ఈరోజు వీడియో వచ్చి ఫ్యాన్సీ కాస్టింగ్ కమ్మలండి, అవే హ్యాంగింగ్స్ చూసేసేయండి. ఇదైతే ఫస్ట్ మోడల్ వచ్చి మనకి కొంచెం ఎలిఫెంట్ షేప్లో వస్తుందండి. ఎలిఫెంట్ ఫేస్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. చూడండి ఎంత అంటే ఎంత బాగుందో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కువ మనకి హ్యాంగింగే వేసుకుంటారు కదండి, ఎవరన్నా చూడండి హ్యాంగింగ్సే. అసలు కమ్మ మనకి స్టడ్స్ టైప్ అట్లా అసలు ఎవరు పెట్టుకోవడంలే. వాళ్ళ కోసం అయితే ఈ మోడల్స్ అయితే చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇది సెకండ్ మోడల్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. కింద త్రీ జాలర్స్ అప్ అండ్ డౌన్ వచ్చి, ప్లస్ అది పైన వచ్చి చిన్న ఫ్లవరిష్ లాగా షేప్ వచ్చి ఎంత అంటే అంత బాగున్నాయి. ఫినిషింగ్ కానీ పాలిష్ కానీ ఇవైతే చాలా గట్టిగా కూడా ఉంటాయండి. మనం డైలీ పెట్టుకునే వెయిట్లెస్ కమ్మల్లాగా ఉండవు ఇవి. Minimum three grams two and half పైననే వస్తాయి వెయిట్ కూడా. చాలా అంటే చాలా బాగుంటాయి ఫినిషింగ్ కానీ, ఎంత అంటే ఎంత బాగుంటాయండి. చూ చూడండి అసలు పైన అసలు రెడ్ స్టోన్ వచ్చి ఎంత హైలైటింగ్గా ఉందో అసలు. ఇది వచ్చి టూ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉందండి అసలు. చూసేసేయండి హ్యాంగింగ్స్ మొత్తం ఎంత బాగున్నాయి అసలు. ఇవి వచ్చి స్టార్ మోడల్, ఇది టూ పాయింట్ సెవెన్ గ్రామ్స్ ఉందండి. మొత్తం వెయిట్తో సహా మెన్షన్ చేశాను, చూసేసేయండి. ఇది వచ్చి పీకాక్ చూడండి, రెండు పీకాక్స్ ఫేస్ టు ఫేస్ చూసుకున్నట్టు మోడల్ అండి. ఇదైతే చూడండి ఎంత బాగుందో అసలు. వీటిల్లో అయితే మోడల్ మనకి ఎక్కువ కూడా ఆర్డర్స్ కూడా వస్తుంటాయండి ఈ మోడల్ కమ్మలు కావాలని చెప్పి. అందుకే వాళ్ళ కోసం అయితే తెప్పించాము, అందుకే మీకోసం అయితే వీడియో పెట్టాను చూడండి. ఇది టూ పాయింట్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. ఇది కూడా చాలా సింపుల్గా కింద వైట్ స్టోన్ వచ్చి పైన వైట్ స్టోన్స్ వచ్చి ఫినిషింగ్ అని షేప్ డిఫరెంట్, అంటే సేమ్ రెగ్యులర్గా లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ షేప్లలో అయితే తెప్పించాము. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఎక్కువ కస్టమర్స్ ఎవరు వచ్చినా కూడా ఎక్కువ ఇవే లైక్ చేస్తారండి మనకైతే. దానికోసం అయితే దీంట్లో అయితే మనకి one and half two grams వరకు కూడా ఉన్నాయి. అవి చిన్నపిల్లలకి డైలీ వేర్కి ఇట్లా కాలేజీకి వెళ్ళే పిల్లలకి వాళ్ళకైతే పనికొస్తాయి. ఇది చిన్న నెమలి కమ్మలు, కింద బుట్ట వచ్చి హ్యాంగింగ్ వచ్చి చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. చిన్న బుట్ట వచ్చి కింద హ్యాంగింగ్ వచ్చి పైన చిన్న పీకాక్ వచ్చి చాలా సింపుల్గా అసలు చిన్నపిల్లలకు కానీ మనం కాలేజీకి అట్లా వెళ్ళే పిల్లలకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మోడల్ కూడా చూడండి, అసలు వైట్ స్టోన్ వచ్చి కింద హ్యాంగింగ్స్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది చూడటానికి కానీ వేసుకున్నా కూడా మంచి లుక్ వస్తుందండి. ఒక కొత్త ఇప్పుడు ట్రెండ్ కదా మనకి, మొత్తం క్యాస్టింగ్ కమ్మలు ఇప్పుడు ట్రెండ్ జరుగుతుంది. అవైతే చాలా లుక్ అయితే లుక్ వస్తుంది. ఇదైతే వన్ పాయింట్ త్రీ గ్రామ్స్ ఉందండి. ఇదైతే చిన్న హాఫ్ పీకాక్, ఫుల్ పీకాక్ కాదు, హాఫ్ పీకాక్ చూడండి. చిన్న సింపుల్గా చాలా అంటే చాలా బాగుంది అసలు చూడడానికి. చిన్న హ్యాంగింగ్ వచ్చి జాలర్ వచ్చి. నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి.